మనకి లాస్ట్ వీడియోలో ఏంటి, మీకు ఎలా కన్స్ట్రక్టర్ ఎలా క్రియేట్ చేయాలో చాలా క్లియర్ కట్గా అయితే చెప్పిస్తాను కదా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే వాటిని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, CRUD operations గురించి చెప్తానని చెప్పాను కదా, CRUD operation గురించి చెప్తాను. దానికన్నా ముందు మీకు ఒక కాన్సెప్ట్ చెప్పాలనుకుంటున్నాను అనమాట. సో ఒకసారి నా స్క్రీన్ అయితే రికార్డ్ చేస్తాను. సో రికార్డ్ అయితే అవుతుంది. నౌ ఇప్పుడు మనకి HTTP verbs అని కొన్ని ఉన్నాయన్నమాట. అందులో ఒకటి post, గెట్, పుట్టు, 4 డిలీట్ అనమాట. ఓకేనా? ఏదైనా ఒక డేటాబేస్ తీసుకున్నాం అనుకోండి, ఇలాగా దీంట్లోకి ఏదైనా ఒక కొన్ని కొన్ని వస్తువులను యాడ్ చేయడాన్ని, కొన్ని ఐటమ్స్ని యాడ్ చేయడాన్ని post అంటారు. ఓకే ఓకే దీంట్లో కొన్ని ఏదైనా ఒక యాడ్ చేయడానికి గెట్ అంటారు. ఓకే, దాంట్లో ఉన్నాయన్నీ తీసుకుని రావడానికి గెట్ అంటారు. ఏదైనా ఒకే ఒక వస్తువుని తీసుకొచ్చి దాన్ని అప్డేట్ చేయడాన్ని పుట్ అంటారు. ఏదైనా ఒక దాన్ని డిలీట్ చేయడానికి డిలీట్ అంటారు. ఓకేనా? ఇవి HTTP verbs అనమాట. ఈ HTTP verbs కనుక మీకు వచ్చినట్లయితే ఎంటైర్ అప్లికేషన్లో మీరు ఏదైనా చేయొచ్చు. నేను ఇప్పుడు ఇంటర్ఫేసెస్లోకి కంట్రోల్లోకి వచ్చేసా. మనకు ఒరిజినల్ డేటాబేస్ ఎక్కడ ఉంది, ఇంప్లిమెంటేషన్ ఉంది కాబట్టి ఇప్పుడు ఇంప్లిమెంటేషన్లోకి వెళ్తాం. దానికన్నా ముందు ఎక్కడికి వెళ్ళాలి, ఇంటర్ఫేసెస్లోకి వెళ్ళాలి. నా ఇప్పుడు యూట్యూబ్లో ఒక వీడియో ఉంది కదా, సో నేను దానికి ఒక టాస్క్ అనేది క్రియేట్ చేసుకుని యూట్యూబ్ అనేది పెడుతున్నాను. సో ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను ఏం చేస్తాను, యాడ్ వీడియో అని పెడతా. యాడ్ వీడియో ఎక్కడ యాడ్ చేస్తాం, యూట్యూబ్లో యాడ్ చేస్తాం. దాని యొక్క స్ట్రక్చర్ ఏంటి అంటే, సో ఇప్పుడు యాడ్ చేస్తున్నప్పుడు ఈ యూట్యూబ్లోకి ఏది యాడ్ చేయాలంటే గో టు ఇంప్లిమెంటేషన్లోకి వెళ్తే ఐడిని యాడ్ చేయాలి, టైటిల్ యాడ్ చేయాలి, డిస్క్రిప్షన్ యాడ్ చేయాలి, కంటెంట్ యాడ్ చేయాలి. ఈ కీ అనేది కూడా ఇప్పుడు డిఫరెంట్గా ఉండాలి, ఎందుకంటే ప్రైమరీ కీ కాబట్టి. ఓకేనా? ఇప్పుడు నేను బ్యాక్ వెళ్తారా, ఇప్పుడు దీనికి వెళ్ళా. సో ఇది ఎక్కడుంది, మీకు ఏం చెప్పాను లాస్ట్ వీడియోలో, ఇంటర్ఫేస్ అనేది జస్ట్ డెఫినేషన్ ఇస్తుంది. దీనికి ఏమైనా లాజిక్ రాసామా, రాయలేదు. కానీ దీన్ని ఎక్కడ ఇంప్లిమెంట్ చేసాము, యూట్యూబ్. కానీ ఇక్కడ చూసారా, ఇక్కడ ఎర్రర్ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే దీని మీద కంట్రోల్ డాట్ మీద క్లిక్ చేస్తే ఇంప్లిమెంట్ ఇంటర్ఫేస్ అని ఉంది. ఇంటర్ఫేస్ని ఇంప్లిమెంట్ చేసాం అంటే దాంట్లో డెఫినేషన్ ఇస్తాం, ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తాం. జస్ట్ క్లియర్ కట్ అయిపోయిందా? లాస్ట్ వీడియోలో మీకు ఒక డౌట్ ఉండొచ్చు, అది ఇప్పుడు క్లియర్ అయిపోయి ఉండాలి. ఓకే, ఇక్కడ క్లియర్ అయిపోయింది. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే, ఇప్పుడు ఏదైనా ఒక వీడియో వచ్చింది, ఆ వీడియోలో కంటెంట్ నల్ ఉందంటే నేను డేటాబేస్లోకి ఇవ్వకూడదు, ఎర్రర్ త్రో చేయాలి కదా. దానికోసం ఏం చేస్తానంటే if okay video is equal to null ఉందనుకోండి, నేను ఏం చేస్తానంటే throw, okay throw new argument of error exception అంటే నల్ డేటా ఫౌండ్ అని అయితే నేను ఇస్తా. ఓకే, నల్ డేటా అయితే వస్తుందని చెప్పి నేను యూజర్కి చెప్తా. ఇప్పుడు అలా లేదు అనుకోండి, ఎల్స్ అని పెట్టి ఇప్పుడు లేకపోతే ఇప్పుడు నేను ఏం చేయాలి, డీబీలోకి ఒరిజినల్ డీబీ ఎక్కడ ఉంది, ఇక్కడే ఉంది, అప్లికేషన్ డీబీఏ మన ఒరిజినల్ డీబీ. సో ఇక్కడ నేను ఏం చేస్తానంటే this dot మనం ఇప్పుడు సింక్రోనస్ ఎక్సింక్రోనస్ అనే ప్రాసెస్ని కూడా వాడదాం. అవైట్ అనేది పెట్టి await this dot original DB ఏంటి, దానికి ఏమి ఇచ్చాం పేరు డీబీ అని ఇచ్చాం. DB dot add async of, add కాకుండా యాడ్ సారీ యాడ్ ఎసింక్ అనేది ఉంది కదా, యాడ్ ఎసింక్ ఆఫ్ మనం ఏంటి ఈ వీడియోని డేటాబేస్లోకి యాడ్ చేయండి సింపుల్గా చెప్తున్నాం. చేసిన తర్వాత మనం యాడ్ అవ్వమంటే అవుతుందా అంటే అవ్వదు. దాన్ని ఏం చేయాలి, సేవ్ చేంజెస్ ఎసింక్ అనేది చేయాలి. ఇప్పుడు ఒకవేళ నల్ ఉందనుకో, వీడియోలో నల్ వచ్చిందనుకోండి, త్రో ఎక్సెప్షన్ చేస్తున్నాం. ఒకవేళ నల్ రాకపోతే మనం దాన్నే రిటర్న్ చేస్తున్నాం. ఎలా రిటర్న్, ఎక్కడికి రిటర్న్ చేస్తున్నాం అంటే కన్స్ట్రక్టర్లోకి మనం చేస్తున్నాం. అది ఎలా చేస్తున్నామో నేను మీకు చెప్తాను చూడండి. సో ఇక్కడ రిటర్న్ చేస్తున్నాం. సో ఇక్కడ ఏం పెట్టుకున్నాం, యాడ్ వీడియో అని పెట్టుకున్నాం కదా. సో now home కంట్రోల్లోకి వెళ్ళి ఇప్పుడు మనం మీకు ఇందాక చెప్పినట్లుగా హెచ్టిపి వెబ్ ఉన్నాయి కదా, ఇప్పుడు HTTP post, ఎందుకంటే మనం వీడియోని పోస్ట్ చేస్తున్నాం కదా, డీబీలోకి యాడ్ చేస్తున్నాం కదా, post. Now public task, ఇప్పుడు I action method అనేది ఒకటి ఉందన్నమాట. I action result అనేది అయితే ఒకటి ఉంది. దాని గురించి నేను క్లియర్ కట్గా నేను తర్వాత చెప్తాను. దాని తర్వాత ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, యాడింగ్ వీడియోస్ అనమాట. సో యాడింగ్ వీడియోస్ అనేది చెప్పిన తర్వాత మనం ఇక్కడ మనం ఆల్రెడీ యూట్యూబ్ అనే ఒక లైక్ ఒక కన్స్ట్రక్ట్ని ఒక ప్రాపర్టీస్ని మనం క్రియేట్ చేసుకున్నాం కాబట్టి, సో ఇక్కడ మనం యూట్యూబ్ అనే ఒక ఇంటర్ఫేస్ మనం ఆల్రెడీ క్రియేట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇక్కడ మెన్షన్ చేసి దానికి నేను ఏం పేరు పెట్టుకున్నాను అంటే యూట్యూబ్ వీడియో అనేది పేరు పెట్టుకున్నా. This is నాకు ఇష్టమైన ఏదైనా ఒక వీడియోని నేను పెట్టుకుంటాను అనమాట. ఓకేనా. నౌ ఇప్పుడు అవైట్ పెట్టుకుని ఇప్పుడు this dot ఇక్కడ చూసారా, ఇక్కడ I YouTube అని ఉంది కదా. ఏంటి ఈ I YouTube అనేది మన యొక్క ఇంప్లిమెంటేషన్ యొక్క ఇంటర్ఫేస్ మనం ఇక్కడ తీసుకొచ్చాం కాబట్టి డాట్ మనకి ఇక్కడ అక్కడ ఏంటి యాడ్ వీడియో, మీకు ఇందాక చెప్పాను కదా ఇంప్లిమెంటేషన్ అని చెప్పి, ఈ యాడ్ వీడియో ఉంది కదా, ఈ యాడ్ వీడియోని మనం ఇక్కడ ఏం చేస్తామంటే హోమ్ కంట్రోల్లో ఇక్కడ యాడ్ చేస్తాం. యాడ్ చేసి ఏం పంపిస్తాం, మనం యూట్యూబ్ వీడియోని పంపిస్తాం. లైక్ అర్థమైంది కదా. దీనికి మనం ఏం పెట్టుకుందాం అంటే పేరు వేర్ జెడ్ అనేది కూడా ఉంది, జెడ్ అని పెట్టుకోవచ్చు, లేదంటే నేను మీకు అర్థమయ్యేలాగా వీడియో అని పెట్టుకుంటా. యాడ్ వీడియో అని పెట్టుకుని రిటర్న్ Okay of video. మనం ఇక్కడ ఎందుకంటే మనకు వ్యూ లేదు, ఒకవేళ వ్యూ ఉంటే వ్యూ రిజల్ట్ అని పెట్టుకున్నాం, వ్యూ లేదు ఇక్కడ జస్ట్ ఓకే అని పెట్టుకున్నాం. ఓకే అంటే ఓకే రెస్పాన్స్ ఉంటుంది కదా, 200 అనేది ఓకే రెస్పాన్స్, 200 కాకపోతే not okay not found response అనమాట. ఓకేనా. నౌ ఇప్పుడు నేను దీన్ని ఎగ్జిక్యూట్ చేస్తున్నాను. ఎగ్జిక్యూట్ చేసిన తర్వాత నేను స్వాగర్లోకి వెళ్తే చూసారా post API method అయితే ఉంది. ట్రై it out మీద క్లిక్ చేస్తే మనకి వీడియోకి ఫస్ట్ ఐడి ఒకటి పెట్టుకున్నాను. టైటిల్ ఏంటంటే .NET API అనేది నా ఇష్టం, ఏదైనా పెట్టుకుంటాను. డిస్క్రిప్షన్ యూజర్ ఇష్టం కదా, యూజర్ ఏదైనా పెట్టుకో, కానీ స్ట్రింగ్ పెట్టుకోవాలి. డిస్క్రిప్షన్ ఏంటంటే యూట్యూబ్ వీడియోస్ అని పెట్టుకుంటా. ఓకే, కంటెంట్ ఏంటి, ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ అనేది పెట్టుకుంటున్నా. పెట్టుకుని ఎగ్జిక్యూట్ అనే దాని మీద క్లిక్ చేశాను అనుకోండి, ఇక్కడ చూసారా నాకు while saving the entity changes see the internal exception for the YouTube అనేది అయితే వచ్చింది నాకు. సో యూట్యూబ్ అనే దానిలో ఇంటర్నల్ ఎక్సెప్షన్ ఎందుకు వచ్చింది అనేది చూస్తే, ఇది ఎస్క్యూఎల్ ప్రాపర్టీ యూజ్ ఐడెంటిటీ కాకుండా మనం ఏంటంటే ఎక్స్క్యూఎల్ ఐడెంటిఫికేషన్ అని ఉంది కదా, యూజ్ ఐడెంటిటీ కాలం ఏం చేద్దాం అంటే ఇక్కడ ఈ కాలం పెట్టకుండా, లైక్ ఈ కాలం పెట్టకుండా ఈ మోడల్ బిల్డర్ ఉంది కదా, ఈ మోడల్ బిల్డర్నే ఇందులో పాస్ మొత్తానికి తీసేద్దాం. తీసిన తర్వాత ఒక్కసారి మళ్ళీ రీబిల్డ్ అనేది చేస్తున్నాను. చేసిన తర్వాత ఇక్కడ కన్సోల్లో ఏదో ఇష్యూ అయితే వచ్చింది. ఇప్పుడు ట్రై it out. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేస్తే కంట్రోల్ జెడ్ వచ్చింది. ఇప్పుడు ఇలాగే చేద్దాం. ఒకసారి ఎగ్జిక్యూట్ అని చేస్తే now identity to string అనేది అయితే వచ్చింది. సో ఇప్పుడు మనం దీంట్లోకి వెళ్ళి ఒక్కసారి ఎగ్జిక్యూట్ చేసాం అనుకో, ఇది వచ్చింది కదా. ఒక్కసారి
ఇక్కడ నేను ఏం చేశానంటే ఒక ఇక్కడ కాకుండా సో దీనిపైన ఓకే నేను ఒక ఇదేంటిది బ్రేక్ పాయింట్ పెట్టాను అనమాట. బ్రేక్ పాయింట్ పెట్టి ఇప్పుడు నేను దీన్ని రన్ చేస్తున్నాను. రన్ చేసినప్పుడు ఇక్కడ పోస్ట్లో చూసారు కదా, సో ట్రై it out మీద క్లిక్ చేస్తే మనం ట్రై చేసి ఇప్పుడు ఎగ్జిక్యూట్ అనే దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇది ఫైర్ అవుతుంది అనమాట. ఫైర్ అయిన తర్వాత ఇన్సైడ్లోకి వెళ్ళి మనం ఈ ఒకటి ఒకటి పాస్ చేసుకుంటే డీబీలోకి వెళ్ళి కరెంట్ వీడియోని ఇది అయితే ఉంది కదా, ఇక్కడ ఏమొచ్చింది, ఇది రిటర్న్ చేసింది. రిటర్న్ చేస్తే ఇక్కడికి వచ్చినప్పటికి వీడియో ఏంటంటే ఈ స్ట్రింగ్ వీడియో ఏంటంటే ఇది ఎక్కడికి వచ్చిందంటే ఇది మైగ్రేషన్లోకి వెళ్ళి అంటే లైక్ మనకి దీంట్లోకి వెళ్తుంది. ఏది I YouTube దీనిలోకి వెళ్ళి ఇందులో ఉన్న వాటిని ఇంప్లిమెంటేషన్లోకి తీసుకొచ్చి యాడ్ డీబీ చేసి సేవ్ చేసి ఈ రిటర్న్ని మనం ఈ యాడ్ డీబీలోకి రిటర్న్ చేస్తున్నాం కదా, అది ఇక్కడికి రిటర్న్ అవుతుంది అనమాట. సో దీన్ని ఏం చేస్తున్నాం అంటే మనం ఇక్కడ కంటిన్యూ అని క్లిక్ చేసాం అనుకోండి, డీబీలో అది ఆటోమేటిక్గా సేవ్ అయిపోతుంది అనమాట. 11 YouTube string string. So ఈ 11 అనేది ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేద్దాం.
స్ట్రింగ్ అని చేస్తే కనెక్ట్, ఇది మాస్టర్లో ఉంది కదా, సో దీన్ని మనం కోడ్ పల్స్లో పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ ఒక్కోసారి ఎగ్జిక్యూట్ చేస్తే ఇది 11 string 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 string. So ఇలా మనకి యాడ్ అనేది కంప్లీట్ అయితే అయ్యిందనమాట. ఓకేనా? సో ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఈ వీడియోలో తర్వాత మనం ఎడిట్ ఎలా చేయాలి, గెట్ ఆల్ ఎలా చేయాలి అనే దానికోసం మొత్తం విషయాల కోసం ఈ పర్టికులర్ వీడియోలో అయితే మనం మెన్షన్ చేద్దాం. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఇది ఏంటంటే వన్ సెట్ ఆఫ్ డేటాను మాత్రమే సెండ్ చేస్తాం. తర్వాత బల్క్ అమౌంట్లో మనం సెండ్ చేయాలంటే వాటికి వేరే మెథడ్ అయితే ఉంది, ఆ మెథడ్లో అయితే చూద్దాం. ఓకేనా? అంటే then signing off, Teja bye.